జై శ్రీమన్నారాయణ. Sri Vishnu Parivar హరిబంధువులందరికీ స్వాగతం అండి. మనం జరుపుకునేటటువంటి ఈ దేవీ నవరాత్రుల్లో ఈరోజు అమ్మవారి అవతారం కాత్యాయనీ దేవి. కాత్యాయనీ దేవి ధ్యాన శ్లోకం. చంద్రహాసోజ్వలకర శార్దూలవరవాహన కాత్యాయిని శుభం దద్వా దేవి దానవఘాతిని. అమ్మవారి అవతరణ. దేవి పురాణ కథనం ప్రకారం మహిషాసురుడిని సంహరించటానికి దేవతల తేజస్సుల నుండి కాత్యాయనీ దేవి సృష్టించబడినది. ఋషి కాత్యాయనుడి ఆశ్రమంలో దేవతల శక్తి కిరణాలు కలసి స్ఫటీకరించబడటంతో ఆమెను కాత్యాయన కుమార్తె అని పిలుస్తారు. ఈ తల్లిని ధ్యానించటం వలన అన్ని దోషాలు, ముఖ్యంగా కుజదోషం తొలగిపోతుందని భక్తుల విశ్వాసం. త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటిత వరాభిత్యభినయ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. భగవతి లోకశరణ్య, ఇంద్రాదులైన దేవతాగణం తమ హస్తాలలో అభయవర ముద్రలను ధరించి వరాలను అభయాన్ని ప్రసాదిస్తున్నారు. నీవు మాత్రం హస్తాలలో ఎలాంటి వర అభయ ముద్రలను ధరించవు కదా. కారణం, ఓ అంబ, భక్తులను భయము నుంచి రక్షించటానికి వారు కోరిన దానికన్నా అధిక ఫలాన్ని వసకటానికి ఎటువంటి ఆడంబరమైన బాహ్య ప్రదర్శన లేని నీ పాద సరోజములే చాలును. కేవలం నీ చరణ దాస్యము చేసిన అది సమస్తమును ఇవ్వగలుగును. శ్రీమాత్రే నమః.
మంగళంబె శంభురాణి, మంగళంబె శంభురాణి మానిని ఓ పూబోని, మంగళంబె శంభురాణి మానిని ఓ పూబోని, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, నిన్నే నమ్మియుంటినమ్మా, నిన్నే నమ్మియుంటినమ్మా నీదు కరుణ నొసగవమ్మా. నిన్నే నమ్మియుంటినమ్మా నీదు కరుణ నొసగవమ్మా. మంగళంబె శంభురాణి మానిని ఓ పూబోని. మంగళంబె శంభురాణి మానిని ఓ పూబోని. మల్లెపూలు తెచ్చి నిన్ను మగువర పూజింతునమ్మా. మల్లెపూలు తెచ్చి నిన్ను మగువర పూజింతునమ్మా. ఉల్లమున మరువకమ్మా, ఉల్లమున మరువకమ్మా, ముదితరుదయ చూడవమ్మా. ఉల్లమున మరువకమ్మా, ముదితరుదయ చూడవమ్మా. మంగళంబె శంభురాణి మానిని ఓ పూబోని. మంగళంబె శంభురాణి మానిని ఓ పూబోని. దోసిలొగ్గియుంటినమ్మా దోషముల నెంచకమ్మా. దోసిలొగ్గియుంటినమ్మా దోషముల నెంచకమ్మా. కాశీ విశ్వేశ్వరుని కొమ్మా, కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మా. కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మా. మంగళంబె శంభురాణి మానిని ఓ పూబోని. మంగళంబె శంభురాణి మానిని ఓ పూబోని. మంగళకరమనుచు జయ మంగళంబులందవమ్మా. మంగళకరమనుచు జయ మంగళంబులందవమ్మా. రంగదాసు నేలినట్టి, రంగదాసు నేలినట్టి రక్షించే తల్లివమ్మా. రంగదాసు నేలినట్టి రక్షించే తల్లివమ్మా. మంగళంబె శంభురాణి మానిని ఓ పూబోని. మంగళంబె శంభురాణి మానిని ఓ పూబోని. భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ. నిన్ని నమ్మియుంటినమ్మా నీదు కరుణ నొసగవమ్మా. నిన్ని నమ్మియుంటినమ్మా నీదు కరుణ నొసగవమ్మా. మంగళంబె శంభురాణి మానిని ఓ పూబోని. Sri Vishnu Parivarలో పాడే అవకాశం ఇచ్చినందుకు వాణి గురువు గారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞత.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వన్స్ అగైన్ ధన్యవాదాలు.